హాయ్ అండి, welcome back to my channel cooking for you ninety nine. ఈరోజు వీడియోలో టేస్టీగా అండ్ సింపుల్గా గుత్తి వంకాయ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కర్రీ చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు జీడిపప్పు వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. వన్ ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. మూడు యాలకులు వేసుకోండి. అలాగే ఒక మూడు లవంగాలు వేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో two tablespoon dry coconut వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి వేసుకోవాలి. వన్ ఇంచు జింజర్ వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇందులోనే two tablespoon red chilli powder వేసుకోవాలి. అలాగే సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా చూస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా స్టఫింగ్ చేసుకోవాలి. ఇలానే మిగతా వంకాయలన్నింటినీ స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో three to four tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత కదపకుండా మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత వంకాయ బాగా ఫ్రై అయింది. ఇలా ముందుగా వంకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మసాలా గ్రేవీని కూడా వేసుకోవాలి.
ఇందులోనే గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత టేస్టీ టేస్టీగా గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఈ కర్రీ వేడివేడిగా రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.